శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవయవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. మనం అంతటా ఉన్నది ఆ పరమేశ్వరుని తెలుసుకుంటూ ఉన్నాం. ఆయన సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నాడు. అందువల్ల నామరూపాలతో ఈ జగత్తంతా కనిపిస్తున్నా కూడా నామరూపాలు ఉన్నది కూడా తానే అని తెలుసుకుంటూ ఉన్నాం. పంచభూతాలు ఏమి ఉన్నాయో వాటిని చూస్తే చాలు నమస్కరిస్తాం మనం. ఎందుకని అవన్నీ కనపడుతున్నాయి. సూక్ష్మాతి సూక్ష్మంగా ఉన్నటువంటి పరమేశ్వర స్వరూపమైనటువంటి భగవంతుడు మనకు కనపట్ల. కనపడే వాటికి మనం నమస్కారం పెడుతున్నాం. ఎందుకు? ధర్మరూపంలో ఉన్నది తా దైవమే. దైవము ధర్మరూపంలో ఉన్నాడని తెలుసుకుంటున్నాం. అది ఒక్క జ్ఞానం వస్తేనే వీలవుతుంది. జ్ఞానం రావాలి. దీనికి ఒక నియతం ఉన్నది, దీనికి ఒక నియంత ఉన్నాడు, ఒక ఆర్డర్ ప్రకారం జరుగుతుంది, దాన్ని నడిపించేవాడు ఒకడు ఉన్నాడు అని ఎప్పుడైతే ఆ జ్ఞానం వస్తేనే మనకు అర్థమవుతుంది. లేకపోతే ఏదో జరిగిపోతుంది, లేస్తున్నాం, పడుకుంటున్నాం, తింటున్నాం, పిల్లలకి అంటున్నాం, రాత్రిపూట నిద్రపోతున్నాం, ఇదే ఆహార భయం మైదన్న అంటూ మనం పశువులకి ఏమున్నాయో అవి మనం మనుషులు కూడా ఉన్నాం. ఎప్పుడైతే నీకు అర్థమైందో అంతటా ఉన్నది, అసలు ఆయన కలవాలని కానీ ఆయన పొందాలని కానీ అసలు ఎందుకుంటుంది నీకు? అంతటా ఉన్నది నువ్వే కదా. నీకు అర్థమైనప్పుడు ఆయన ఎక్కడికో దూరం వెళ్ళి ఆయన ఏదో ట్రైన్ ఎక్కు, ఫ్లైట్ ఎక్కు, ఎక్కడో ఉన్నాడని వెళ్ వెళ్ళటానికి అది అప్పుడు ద్వైతం అయిపోతుంది. మనం అనుకుంటాం ఏంది? అద్వైతం, అంతా నువ్వే, భగవంతుడంటే నువ్వే. అది చెప్పుకోవడానికి ఇన్నాళ్ళ నుంచి మనం చెప్పుకుంటున్నాం. ఈ దేహం నేను కాదు, నేను ఆత్మని. అది ముందు దృఢంగా నిశ్చయించుకోవాలి. ఈ కనిపించే దేహం ఏదుందో ఇది నామరూపాలు, దీనికి ఒక పేరుంది, దీనికి ఒక రూపం ఉంది. ఈ రెండు కూడా మిథ్య, ఒకనాడుకు పోయాయే. కాందటువంటిది ఏంటి? ఆత్మ, ఆ చైతన్యం ఏదుందో అదే నేను. మరి ఏంటండి జాగృత అవస్థలో స్వప్నావస్థలో అశాంతిగా ఉంటున్నాం? జాగృత అవస్థ అంటే ఏంటి? కళ్ళు తెరిచి చూడటం. ఉదయం నుంచి సాయంకాలం దాకా కళ్ళు తెరిచి చూస్తున్నాం, వాటితో సంబంధాలు పెట్టుకుంటున్నాం.
మరి అలానే రాత్రిపూట పదింటికి నిద్రపోతున్నాం, తర్వాత కలలు వస్తున్నాయి, అప్పుడు అశాంతిగానే ఉంటున్నాం. ఎందుకని? వాటితో సంబంధం పెట్టుకున్నాం, అందువల్ల అశాంతిగా ఉంటుంది. మరి సుషుప్తిలో కొంత శాంతి ఉంటుంది, అంతా కాదు. ఆ గాఢ నిద్ర ఏదుందో గురకపెట్టి నిద్రపోతారు కొంతమంది, హాయిగా ఏమీ తెలియదు అనమాట ఆ స్థాయిలో. అదే కనుక స్వప్నావస్థ కనుక ఎప్పుడు రాత్రింబవళ్ళు కనుక కలలే కనుక వచ్చేటట్టుగా ఉంటే తెల్లవారిపాటికి దేహం పనికిరాదు. ఎప్పుడు అలసట, ఒక నిస్పృహ, ఎప్పుడు ఏదో వెలితి. అందువల్లే ఆ భగవంతుడికి తెలుసు కొంత సమయం అయినా సరే గాఢ నిద్ర ఇవ్వాలి అని. ఆ గాఢ నిద్రలో కొంత శాంతి మాత్రం ఉంటుంది. అది కూడా శాంతి శాంతి కాదు. అసలు శాంతి ఎన్ని రకాలు చెబుతారు? నాలుగు రకాలుగా శాంతి చెప్తారు. ఒకటి శాంతి అంటే మనకు ఎందుకు శాంతి ఏ విధంగా ఉన్నాయి అనేది. మొట్టమొదటి అశాంతి, రెండవది సాధారణ శాంతి, సాధారణ శాంతి, మూడవది కర్మనిష్ట శాంతి, నాలుగవది సిద్ధి. ఈ నాలుగు నాలుగు రకాలుగా చెప్తారు. అశాంతిలో ఏమి చేయలేడు. అశాంతిగా ఉన్నావు అంటే శాంతి అంటే ఏంటి? ఏదో అలజడులు ఎప్పుడు ఉన్నాయి. అలజడులు ఉన్నప్పుడు నీకు ఏదైనా చెప్పినా కూడా నువ్వేమంటావు? అరే ఆ పని చేయరంటే నా వల్ల కాదు నాన్న, ఇప్పుడు ఇప్పుడు నాకు చాలా బాగలేదు, నేను పోనంటావు. ఏ పని చెప్పినా సరే, తినే వస్తువు నీకు ఇష్టమైంది ఇచ్చినా కూడా నా మనసు బాగలేదు, నాకు శాంతి లేదు, ఇప్పుడు నేను తిన్ను, తర్వాత ఎప్పుడు తింటే అక్కడ పెట్టలే అంటారు. చూడండి, ఒకటి అశాంతి. రెండోది సాధారణ శాంతి. అంటే సాధారణ శాంతి ఏంది? భోజనం ఆకలి అవుతుంది, అప్పుడు ఏం కావాలి నీకు? భోజనం కావాలి. దాహం అవుతుంది, ఏం కావాలి? నీళ్లు కావాలి. అంతే. ఆ సమయం వరకే అది పరిమితం. భోజనం చేశావు, తాత్కాలిక శాంతి. నీరు తాగావు, తాత్కాలిక శాంతి. ఎందుకని? ఆకలి దప్పులు రెండు పోయినాయి కాబట్టి తాత్కాలిక శాంతి అది. మూడోది కర్మనిష్ట శాంతి అంటారు దీన్ని. అనగా కర్మ అంటే పని చేయటం, అది కర్మయోగం అనుకుంటాం మనం. ఎందుకని? అది ప్రసాద మనస్తత్వంతో చేయాలి. అంటే ఏంటి? చాలామంది నేను చేశానండి, నేను అది చేశానండి, నేను ఇది ఇచ్చానండి అని అంటారే. నువ్వేమి ఇచ్చావు? ఒకసారి వెనక్కి తిరిగి చూడు. ఒక్కసారి నీ జీవితం ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. తల్లి గర్భంలో నుంచి ఒంటరిగా వచ్చాను, నేనేం తెచ్చాను? ఏం తేలేదు. మరి నేను ఇచ్చానంటావేంటి? అది నేను ఇచ్చానండి, ఆ కోటి రూపాయలు నేను ఇచ్చానండి అంటావు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఆ కోటి రూపాయలు? ఎవరిచ్చారు నీకు? ఈ ప్రశ్న పడాలి. ఈ ప్రశ్న ఎప్పుడు పడుద్దో ఒక జ్ఞాని మాత్రం చెక్ చేసుకుంటాడు. చేసుకుని ఏమంటాడు? నాహంకర్త హరికర్త, దాని కర్త నేను కాదు నాన్న, నాకు ఆ భగవంతుడు ఇచ్చాడు, నేను ఇస్తున్నాను. అప్పుడేమైపోద్ది? నీ మనసు ప్రశాంతి ఏర్పడుద్ది, కర్తృత్వ భావం ఉండదు.
అంటే నీకు ఏది రావాలో ఆ భగవంతుడు ఇచ్చాడు అని నీకు అర్థమవుతుంది. భగవంతుడు తెలుసు ఏ ఏ పని చేసేవాడికి ఏది ఇవ్వాలి అంటే, నీ కర్మ చే గత జన్మలో చేసినటువంటి కర్మఫలం ఏముందో అది ఆయన దగ్గర ఉంటుంది. అది ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని ఆయన ఆధీనంలో ఉంటుంది. ఇవాళ నీకు బాగా అవసరం డబ్బు, కోటి రూపాయలు అవసరం అంటావు, కానీ ఇవ్వడు. ఎందుకని? నీ ఫలమే ఉండొచ్చు, రేపొద్దున ఇంతకన్నా పెద్ద కష్టం వస్తుంది, అప్పుడు ఇస్తాడు దాన్ని. అందువల్ల ఏది వచ్చినా కూడా ప్రసాద మనసుతో తీ స్వీకరించాలి. ఏది వచ్చినా ఎలా వచ్చినా నీకది ప్రసాదము, ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు. చేసిన కర్మము ఫలమును పొందక, చేసిన కర్మము ఫలమును పొందక దాటేవారెవరు. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు. ఎవరు తెలుసు ఏ కర్మకి ఏ ఫలం ఇస్తాడో పరమేశ్వరుడు ఆధీనంలో ఉంటుంది. అప్పుడు జ్ఞానికి అర్థమవుతుంది. అప్పుడేమైపోతుంది, ఆయన చాలా ఆనందంగా ఉంటాడు. కర్మ చేస్తున్నాము, ఫలితం నాకు సంబంధం లేదు, ఫలితం కూడా నాకొద్దు, అది నీది కాబట్టి నువ్వు నాకు ఇచ్చావు కాబట్టి నేను చేస్తున్నాను అన్నప్పుడు కర్మ బంధించదు. తర్వాత నాలుగవది స్వరూప శాంతి. ఇది ప్రధానం, అన్నిటికన్నా కూడా ఇది ప్రధానం. అది ఒక్క జ్ఞానికి మాత్రం వీలవుతుంది. అది ఒక జ్ఞాని అంటే ఎవరు? నేనే ఆ పరమేశ్వరుని ఎప్పుడైతే నీకు అర్థమైందో అది నువ్వు జ్ఞాని అయినట్టే. శాంతి అసలు నీదే, నువ్వే శాంతి అంటే, నీకన్నా అన్యంగా శాంతి లేదు, అది నీ స్వరూపం. అంటే దానికి ఆకారం లేదు కదా. నీ దగ్గర ఉన్నది శాంతి నిండుగా ఉన్నది. తాత్కాలిక శాంతి అయితే కొంతసేపే ఉంటుంది. అనంతమైన శాంతి నీ దగ్గర ఉంది, దానికి అసలు అంతం లేదు. అంతం అంటే అంత చిట్ట చివరి అనేది మాత్రం లేనే లేదు. అంతం ఎప్పుడైతే ఒకటి వచ్చిందో అది అంతమైపోతుంది. ఇది అంతమయ్యేది కాదు. ఎప్పుడు బ్రహ్మభావంలో ఉంటావు నువ్వు, దేని గురించి ఆలోచన చెయ్యవు. ఏది జరిగినా కూడా ఆ పరమేశ్వరుని పరమేశ్వరుని దయ దయతో జరిగింది, నాకు నాకు రావాల్సి వచ్చింది, నాకు ఇవ్వాల్సిన ఇచ్చాడు.
రాకపోయినా బాధపడ్డు, వచ్చినా బాధపడ్డు. ఎందుకని? కర్మఫలదాత ఎవరో ఉన్నారు ఒకడు, ఆయన ఆయన ఇచ్చింది ఇది. అందువల్ల ఆ భావంతో ఒక జ్ఞాని మాత్రం జీవించగలడు. ప్రతి క్షణం కూడా ఒక్క క్షణం జారిపోతుందంటే నేనేం చేశాను ఇప్పుడు, పరమేశ్వరు గురించి ఏదైనా చేశానా, నా సంబంధించి చేశానా, నా కోసం చేసుకున్నానా, భగవంతుని కోసం చేశానా అనే భావం ఎప్పుడు పడుతుందో అప్పుడు స్వరూప శాంతి కలుగుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.